డైరెక్టర్ మణిరత్నం గారి సినిమాల గురించి మనందరికీ తెలిసిందే. ఏదో ఒక దగ్గర ఆడియన్స్ ఈయన సినిమాల గురించి మాట్లాడుతూనే ఉంటారు. చాలా ఏళ్ళుగా తన సినిమాలు ఉన్నతంగా ఆడియన్స్ మదిలో అలాగే నిలిచిపోయాయి. మనిషి వ్యక్తిత్వం మీదనో లేదా సమాజం మీదనో ప్రభావం చూపుతాయి ఈ దర్శకుడి సినిమాలు. టాలీవుడ్లో మణిరత్నం గారి సినిమాలు విపరీతమైన ప్రజాదరణ పొందాయి. అసలు ఈ డైరెక్టర్ స్థాయిని టాలీవుడ్లో ఏ ఏ సినిమాలు పెంచాయో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. Number one Amrutha. Indian సినిమాలలో ఒక పోయెట్రిక్ మూవీ ఇది. చిన్నప్పుడే పేరెంట్స్కి దూరమైన ఒక పాప ఊహ తెలిసాక తనని పెంచుకుంటున్న వారు తన సొంత పేరెంట్స్ కాదనే ఆ పాప ఫీలింగ్స్ ఎలా ఉంటాయో ఎలా గెస్ చేయగలం? కన్న వాళ్ళు ఎవరో తెలియకుండా ఉన్న అమ్మాయి ఎమోషన్స్ని చక్కగా స్క్రీన్పై ప్రజెంట్ చేశాడు దర్శకుడు. మాధవన్, సిమ్రాన్, కీర్తన, నందిత దాస్ అద్భుత నటన కనబరిచారు. చిన్న చిన్న సీన్స్ కల్టు క్లాసిక్గా నిలిచాయి. రెండు వేల రెండులో టొరాంటో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో, రెండు వేల మూడులో శాన్ ఫ్రాన్సిస్కో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శింపబడడం విశేషం. విమర్శకుల నుంచి ఎన్నో ప్రశంసలు అందుకుంది మూవీ. దీంతో పాటు ఆరు నేషనల్ అవార్డులు, మూడు ఫిలింఫేర్ అవార్డులతో సహా చాలా అవార్డులే అందుకుంది మూవీ. Number two Bombay. ఒక అపురూపమైన లవ్ స్టోరీని చూపిస్తూ అప్పటి సామాజిక పరిస్థితులతో అద్భుతమైన కథగా సాగుతుంది మూవీ. Bombay చిత్రం రిలీజ్ అయిన తర్వాత పలు చోట్ల నిరసనలు, థియేటర్స్పై దాడి కూడా జరిగింది. ఓ వర్గం అయితే తమ మనోభావాలను కించపరిచేలా మూవీని తెరకెక్కించారని గొడవలు కూడా చాలానే చేశారు. కానీ అవేవి మణిరత్నం మ్యాజిక్ ముందు పనిచేయలేదు. కులాంతరాల ప్రేమను చక్కగా స్క్రీన్పై చూపించారు మణిరత్నం గారు. ఇండియాలోనే కాదు ఇతర దేశాల్లో రిలీజ్ అయి సెన్సేషన్ క్రియేట్ చేసింది మూవీ. ఏకంగా పదిహేనుకు పైగా అవార్డును అందుకుంది. లవ్ సీన్స్, మత కలహాల సీన్స్ బాగా ఎలివేట్ అయ్యాయి. అరవింద్ స్వామి, మనీషా కొయిరాల స్టార్డమ్ మరింత పెరిగింది ఈ మూవీతో. Number three Anjali. మనం అనుకునే మంచి మెసేజ్ను ఆడియన్స్కు చేరవేయాలంటే స్టార్స్ అవసరం లేదని ఓ పది సంవత్సరాల పాపతో ఈ చిత్రాన్ని తెరకెక్కించి అందరి దృష్టిని ఆకర్షించారు మణిరత్నం గారు. చిన్న సినిమాలలో సంచలనం సృష్టించింది. ఇతరుల వలె వేగంగా లేని పిల్లలను వాళ్ళ తల్లిదండ్రులు కూడా అంగీకరించరు అనే పాయింట్తో కథను ఎస్టాబ్లిష్ చేశారు దర్శకుడు. విమర్శకుల నుంచి ఎన్నో ప్రశంసలు అందుకొని సేఫ్ జోన్లోకి వెళ్ళింది movie. Star Filmfare award, thirty eighth national Filmfare award, Cinema Express లాంటి ఎన్నో అవార్డులను అందుకుంది Anjali. Number four Geetanjali. Young day first అనే ఆంగ్ల చిత్రాన్ని చూసి ఆ తరహా కథల ఈ Geetanjali మూవీని తెరకెక్కించి ఆడియన్స్కు అందించారు మణిరత్నం గారు. పదకొండు సంవత్సరాల ఢిల్లీకి చెందిన Geetanjali అనే పాప త్వరలో చనిపోనుందని తెలిసి ఆమె రాసుకున్న డైరీలు ఒక న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ రావడంతో అది చూసి చలించిపోయిన మణిరత్నం గారు ఈ కథకు ఆమె పేరే పెట్టారు. ఈ మూవీలో ముఖ్య పాత్రలో నటించిన నాగార్జున టెరిఫిక్ యాక్టింగ్ కనబరిచారు.
నాగార్జున సినీ కెరీర్లో డిఫరెంట్ స్క్రీన్ ప్లే మూవీగా తెరకెక్కి వండర్స్ క్రియేట్ చేసింది. రెండు ఫిలింఫేర్తో సహా ఆరు నంది అవార్డును గెలుచుకుంది ఈ Geetanjali. సాంగ్స్ అయితే ఇప్పటికీ ట్రెండ్ సెట్టరే. Number five Iddaru. Action సీక్వెన్సులు, కామెడీ ట్రాకులు ఏవి మూవీలో కనిపించవు. మనీ కోసమే మణిరత్నం గారు ఈ చిత్రాన్ని తెరకెక్కించారంటూ ఎన్నో విమర్శలు వచ్చాయి. డైరెక్టర్ మణిరత్నం గారు ఒక్కొక్క క్యారెక్టర్ని చూపిన తీరు ఇప్పటికీ ఆడియన్స్ను మగ్ధముగ్ధుల్ని చేస్తుంది. ఇద్దరు పెద్ద రాజకీయ నాయకులను దృష్టిలో పెట్టుకొని మూవీని తెరకెక్కించారంటూ ఎన్నో విమర్శలు వచ్చాయి. మోహన్ లాల్, ప్రకాష్ రాజ్ల పాత్రలు అమోఘం. సమాజంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో కళ్ళకు కట్టినట్టు చూపించారు మూవీలో. పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల పన్నెండు సంవత్సరాలలో చాలా చోట్ల ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శింపబడడం విశేషం మూవీ. రెండు ఇంటర్నేషనల్ ఫిలిం అవార్డులతో పాటు నేషనల్ అవార్డులను చాలానే అందుకుంది movie. Number six Yuva. Hyderabad Osmania యూనివర్సిటీకి చెందిన పండితుడు జార్జ్ రెడ్డి జీవిత కథను ఆధారంగా తీసుకొని తెరకెక్కించాడు దర్శకుడు ఈ మూవీని. మహారాష్ట్ర రాజకీయం మూవీలో కనిపిస్తుంది. మాధవన్, సిద్ధార్థ, సూర్య ముఖ్య పాత్రలో నటించారు. తెలుగు, తమిళ్, హిందీ భాషలో రిలీజ్ అయింది మూవీ. మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఒకే వేలో వెళ్ళడం భలేగా అనిపిస్తుంది. ఈ చిత్రంలో నటించిన వారందరూ స్టార్స్ అయ్యారు. ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకుంది yuva. మణిరత్నం గారు డిఫరెంట్ స్టైల్లో ప్రజెంట్ చేశారు మూవీని. Number seven Dalapathi. మహాభారతంలోని దుర్యోధన, కర్ణ, అర్జున పాత్రను ఆధారంగా తీసుకొని ఈ మూవీని తెరకెక్కించారు మణిరత్నం గారు. రజనీకాంత్, మమ్ముటి ముఖ్య పాత్రలు నటించారు. ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామాగా, గ్యాంగ్స్టర్ డ్రామాగా సాగుతుంది మూవీ. ప్రతి క్యారెక్టర్ని పర్ఫెక్ట్గా స్క్రీన్పై చూపించడంలో సక్సెస్ అయ్యాడు దర్శకుడు. ఎమోషన్ సీన్స్ మెయిన్ ఎసెట్గా నిలిచాయి. మూడు కోట్ల బడ్జెట్తో తెరకెక్కి ఓవరాల్గా ఏడు కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి దీపావళి కానుకగా రిలీజ్ అయి బాక్సాఫీస్ దగ్గర సక్సెస్ సాధించి ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకుంది మూవీ. Number eight Donga Donga. నాసిక్లో ప్రింట్ అయ్యే మన కరెన్సీని ట్రైన్లో రవాణా చేస్తుండగా దాన్ని దుండగులు దొంగతనం చేసే మాస్టర్ ప్లాన్ వేస్తారు. డబ్బున్న భోగి మిస్ అవుతుంది. కట్ చేస్తే ఎక్కడో చిన్న పల్లెటూరులో చిల్లర దొంగతనాలు చేసే ఇద్దరు దొంగలకు ఈ రాబరీతో కనెక్షన్ ఏర్పడుతుంది. ఒక పక్క పోలీసులు, మరో పక్క సిబిఐ ఆ డబ్బు కోసం వెతకడం మొదలు పెడతారు. దానికి స్కెచ్ వేసిన మాఫియా గ్యాంగ్ సైతం ఆచూకీ తెలియక సతమతమవుతుంది. ఇది ఈ మూవీ స్టోరీ. ప్రశాంత్, ఆనందులు ముఖ్య పాత్రలు నటించడమే కాకుండా వారి పాత్రలు ఇట్టే ఇమిడిపోయారు. స్క్రీన్ పై ప్రతి సీను హాలీవుడ్ సినిమాలా తలపిస్తుంది. స్టోరీ ముందుకు వెళ్లే కొద్దీ కథలో డెప్త్ పెరుగుతుంది. ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో చాలాసార్లు ప్రదర్శింపబడింది మూవీ. ఎక్కువగా ఇంటర్నేషనల్ అవార్డ్స్ను సైతం గెలుచుకుంది మూవీ. Number nine Sakhi. ప్రేమ అంటే పచ్చదనం, ప్రేమ ఎప్పుడు పచ్చగానే ఉండాలి, పెళ్ళైన తర్వాత కూడా అనే పాయింట్ను దృష్టిలో పెట్టుకొని తెరకెక్కించాడు దర్శకుడు. లవ్ స్టోరీ సినిమాలలో ఆల్ టైమ్ హిట్గా నిలిచింది Sakhi. సాఫ్ట్వేర్ బూమ్ గురించి స్క్రీన్పై చూపిన తొలి చిత్రం ఇది. ఏఆర్ రెహమాన్ తన మ్యూజిక్తో ఆడియన్స్ను కట్టిపడేశారు. తమిళంలో కంటే తెలుగులోనే పెద్ద హిట్ అయింది మూవీ. Sakhi తర్వాత ఇప్పటి వరకు మాధవన్కు సరైన సక్సెస్ రాకున్నా Sakhi ఇచ్చిన స్టార్ హోదా అలాగే ఉంది. తెలుగు, తమిళ భాషల్లో ఎన్నో ఫిలింఫేర్ అవార్డులను అందుకుంది మూవీ.
Number ten mouna ragham. పంతొమ్మిది వందల ఎనభై నాటి క్లాసిక్ లవ్ స్టోరీ మూవీ ఇది. అప్పటి ఆడియన్స్కు కొత్త కథను స్క్రీన్పై చూస్తున్న అనుభూతి కలిగింది. బాక్సాఫీస్ దగ్గర అంతగా మెప్పించలేకపోయింది. ఓ వర్గం ఆడియన్స్ అయితే మూవీని మిస్ అయ్యారు. టాలీవుడ్ ఆడియన్స్కు మూవీలోని కథ, స్క్రీన్ ప్లే కనెక్ట్ అయ్యింది. మోహన్ లాల్, కార్తిక్, రేవతితో సహా మూవీలోని చాలా పాత్రలు మన జీవనశైలికి దగ్గరగా ఉండేలా డిజైన్ చేశాడు దర్శకుడు మణిరత్నం. వీలైనప్పుడు మీరు కూడా ఒకసారి మూవీని చూడండి, ఫిదా అయిపోతారు. Number eleven Nayakudu. Kamal Haasan రెండు పాత్రలు నటించిన చిత్రం ఇది. తమిళనాడు నుంచి Bombay కి వెళ్ళి అక్కడ మాఫియా నాయకుడిగా ఎదిగిన వరదరాజన్ మొదలియర్ జీవితాన్ని ఆధారంగా తీసుకొని తెరకెక్కించాడు దర్శకుడు. జెమినీ గణేశన్ నటించాల్సి ఉండగా ఆయన తప్పుకోవడంతో కమల్ హాసన్ నటించి మెప్పించారు. సీనియర్ కమల్ హాసన్ సీన్స్, ధారావిలో సాగే సీన్స్ థ్రిల్లింగ్గా అనిపిస్తాయి. అటు కమల్ హాసన్కు ఇటు మణిరత్నంకు క్రేజ్ టాలీవుడ్లో మరింత పెంచింది ఈ చిత్రం. ఈ పదకొండు సినిమాలతో పాటు మణిరత్నం గారి సినిమాలలో మీకు the best అనిపించిన మూవీస్ ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి.